Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ గ్రూప్ టూ అభ్యర్థులకు అలర్ట్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ నెల పదిహేను మరియు పదహారు తారీఖున గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించబోతుందిగా ప్రభుత్వం. అయితే రేపటి నుండి అయితే వెబ్సైట్లో దీనికి సంబంధించిన ఆల్ టికెట్లు అయితే వెబ్సైట్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చని TGPSC అయితే ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అయితే పదమూడు వందల అరవై ఎనిమిది సెంటర్లో ఈ నెల పదిహేను పదహారు తేదీలో రోజు రెండు సెషన్లు, అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఉంటుంది, టూ డేస్ అలా ఈ పరీక్షలు అయితే నిర్వహించనుంది ప్రభుత్వం. అయితే ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి అయితే తొమ్మిదిన్నర గంటలకు గేట్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎనిమిదిన్నర నుండి అయితే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం రెండున్నరకు గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. మళ్ళీ వన్ వన్ థర్టీ నుండి వచ్చి అయితే అలౌ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ వచ్చేసి పదింటి నుండి ట్వెల్వ్ థర్టీ వరకు అనమాట. ఆఫ్టర్నూన్ త్రీ నుండి ఫైవ్ థర్టీ వరకు అనమాట. అయితే అభ్యర్థులు ఏంటంటే ఈ నైన్ థర్టీ లోపే ఎగ్జామ్ హాల్ దగ్గర ఉండాలి. అంటే ఎయిట్ థర్టీ నుంచి అలౌ కాబట్టి నైన్ థర్టీకి గేట్ క్లోజ్ కాబట్టి నైన్ థర్టీ బిఫోర్కే ఎగ్జామ్ హాల్ దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి మార్నింగ్. అలాగే ఆఫ్టర్నూన్ మనం టిఫిన్ ఇట్లా చేసి వచ్చాక ఆఫ్టర్నూన్ వన్ థర్టీ నుంచి అలౌ చేస్తారు కనుక టూ థర్టీ లోపే మళ్ళీ ఉండాలి. ఎందుకంటే వన్ మినిట్ లేట్ అయినా కూడా లోపలికి అలౌ చేయరు కనుక ముందే పరీక్ష కేంద్రం వద్ద ఉండేటట్లు మనం చూసుకోవాలన్నట్లు. మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి దీనికి సంబంధించి ఏడు వందల ఎనభై మూడు పోస్టులు అయితే ఉన్నాయి కదా. దీనికోసం ఐదు పాయింట్ యాభై ఏడు లక్షల మంది అయితే అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తున్నారు అనమాట. మీరు కూడా బాగా జాగ్రత్త వెళ్ళండి, ఒక వన్ అవర్ ముందే ఎగ్జామ్ హాల్ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. Thank all the very best. అందరూ బాగా రాయండి ఎగ్జామ్స్. వీలైనంత వరకు మీరు చదివిన ఏవైతే ఉంటాయో అవే మాత్రమే రివిజన్ చేయండి. మళ్ళీ కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త టాపిక్స్, కొత్త కొత్త పుస్తకాలు చూసే ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక చదివిన గడికే మనం పర్ఫెక్ట్ చదువుకుంటే సరిపోతుంది. కావున చదివిన అయితే ఏమైనా అవి మాత్రమే రివిజన్ చేయడానికి ప్రయత్నించండి, కొత్తవి మాత్రం చూడకండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు అంటూ రావడం అయితే జరిగింది. అయితే విద్యుత్ రంగంలో ఇప్పటికే ఎన్టీపీసీ, జెన్కో కలిసి సుమారు ఎంత రెండు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయని సీఎం చంద్రబాబు అయితే తెలిపారన్నమాట. వీటి ద్వారా ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. వచ్చే ఐదేళ్లలో వివిధ సంస్థల నుంచి రూపాయలు పది లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయని పేర్కొన్నారు. ఎనర్జీ రంగంలో వర్సిటీ పెట్టాలని నిర్ణయించారన్నారు. అలాగే కరెంట్ ఉత్పత్తి ఎంత ముఖ్యమో అది ఆదా కూడా అంతే ముఖ్యమని చెప్పారన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టీఎఫ్డిసి చైర్మన్ గా దిల్ రాజు అంటూ రావడం అయితే జరిగింది. ప్రముఖ తెలుగు చిత్ర నిర్మాత అయిన దిల్ రాజుకు తెలంగాణ ప్రభుత్వం ఒక కీలకమైన పదవిని ఇచ్చింది. ఆయన్ను తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా అయితే నియమించిందన్నట్లు. అయితే ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ పదవీ కాలం రెండేళ్లు. తెలంగాణ ప్రభుత్వం తనని టీఎఫ్డిసి చైర్మన్ గా నియమించిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిర్మాత దిల్ రాజు అయిన సోదరుడు శిరీష మర్యాదపూర్వకంగా కలిశారు. ఎన్నో విజయవంతమైన చిత్రాలు నిర్మించి తెలుగు చిత్రసీమలో అగ్ర నిర్మాతల్లో ఒకరిగా మారిన దిల్ రాజు ప్రస్తుతం గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, తమ్ముడు తదితర చిత్రాలను అయితే నిర్మిస్తున్నారు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నలభై ఐదు పంచాయతీలకు జాతీయ పురస్కారాలు పదకొండున ప్రదానం చేయనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంటూ రావడం అయితే జరిగింది. క్షేత్రస్థాయిలో సుస్థిర అనుసరణ అభివృద్ధికి సంబంధించి జాతీయ స్థాయిలో అద్భుత పనితీరు కనబరిచిన దేశంలోని నలభై ఐదు పంచాయతీరాజ్ సంస్థల కంట రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల పదకొండవ తారీఖున ఈ యొక్క పురస్కారాలను అయితే ప్రదానం చేయనున్నారు. అయితే ఈ నలభై ఐదు సంస్థల్లో పదిహేడు సంస్థలకు మహిళల నేతృ నేతృత్వం వహిస్తున్న వహిస్తుండడం విశేషం. గుర్తుపెట్టుకుని అడగడానికి అవకాశం ఉంది. ఇటీవల ప్రధాని మోడీ సారీ ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ యొక్క నలభై ఐదు పంచాయతీల జాతీయ పురస్కారాలు అందజేశారు కదా, ఎన్ని సంస్థలకు అని అడగవచ్చు. నలభై ఐదు సంస్థలకు. ఈ నలభై ఐదు సంస్థల్లో మహిళలకు సంబంధించి ఎన్ని సంస్థలు ఉన్నాయంటే పదిహేడు సంస్థలు ఉన్నట్లు గుర్తుపెట్టుకోండి. ఈ పదిహేడు సంస్థలకు మహిళలే నేతృత్వం వహించారన్నమాట. అయితే ఈ ఏడాది మొత్తం ఒకటి పాయింట్ తొంభై నాలుగు పంచాయతీలు పోటీలో పాల్గొనగా వాటిలో నలభై ఐదు సంస్థలు పురస్కారానికి ఎంపికయ్యాయన్నమాట. ఎన్ని సంస్థలు కూడా పోటీ చేశాయని కూడా అడగవచ్చు. ఒకటి పాయింట్ తొంభై నాలుగు అందులో అందులో నలభై ఐదు మాత్రమే ఎంపికయ్యాయి. ఆ నలభై ఐదులో పదిహేడు మహిళలవి ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, అడగడానికి అవకాశం కూడా ఉంటుంది. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే పేదరికాన్ని తగ్గించడం, ఆరోగ్యం, శిశు సంక్షేమం, ఈ యొక్క నీటి సమృద్ధి, పారిశుద్ధ్యం, మౌలిక వసతులు, అభివృద్ధి, సామాజిక న్యాయం, మహిళల సాధికారత, వాతావరణ సుస్థిరత వంటి కీలక రంగాల్లో సాధించిన విజయాలకు గుర్తింపుగా ఈ పురస్కారాలను ప్రదానం చేస్తున్న చేస్తున్నట్లు వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అమెరికాలోని నాబ్రాస్కా రాష్ట్రంలో గాంధీ ప్రతిమ అంటూ రావడం అయితే జరిగింది. అయితే అమెరికాలోని నాబ్రాస్కా రాష్ట్ర రాజధాని లింకన్లో మహాత్మా గాంధీకి అరుదైన గౌరవం దక్కింది. నగరంలోని క్యాపిటల్ భవనంలో ఏర్పాటు చేసిన ప్రతిమను గవర్నర్ జిమ్ పైలెన్ శుక్రవారం ఆవిష్కరించారు. అయితే అమెరికాలోని ఈ యొక్క పసిఫిక్ వాయువ్య రాష్ట్రాల్లో ప్రముఖ భారతీయ నాయకుడికి ఈ గౌరవం దక్కడం ఇదే తొలిసారి కావడం విశేషం అన్నమాట. ఈ మేరకు సియోటి సియోటెట్లోని భారత కాన్సులేట్ ఓ ప్రకటన విడుదల చేసింది. ఆవిష్కరణ కార్యక్రమంలో పలువురు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారని, గాంధీ సిద్ధాంతాలపై తమ ఆలోచనలు పంచుకున్నారని వివరించిందన్నమాట. ఇది ఎక్కడ క్యాపిటల్ భవనంలో ఆవిష్కరించారు గవర్నర్ అన్నమాట. గుర్తుపెట్టుకోండి, మనకు ఆ అడగరు కానీ అడగడానికి ఛాన్స్ అవుతుంది. ఇటీవల గాంధీని ఎక్కడ ఆవిష్కరించారు ప్రతిమని, విగ్రహాన్ని అంటే మనకు అమెరికాలోని నాబ్రాస్కా రాష్ట్రంలో అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే లోక్ అదాలత్ సత్వర న్యాయం అంటూ రావడం జరిగింది. ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. దేశంలోని న్యాయస్థానాల్లో పెండింగ్ కేసులు పెరుగుతుండడంతో వాటి పరిష్కారానికి లోక్ అదాలత్ను తీసుకొచ్చారన్నట్లు. అయితే పెండింగ్లో ఉన్న కేసులు ఫ్రీ లిటిగేషన్ దశలో అంటే కోర్టుకు వెళ్లే ముందు ఉన్న కేసులను పరిష్కరించే వేదికలే ఈ లోక్ అదాలత్లు అన్నమాట. ముఖ్యంగా రాజీకి అవకాశం ఉండే కేసులనే ఇక్కడ పరిష్కరిస్తారు. ఇక్కడ ఇచ్చే తీర్పే అంతిమం. అయితే ఈ లోక్ అదాలత్ల ద్వారా పరిష్కారం అవుతున్న కేసులు ఏటేటా పెరుగుతున్నాయి. అయితే రెండు వేల ఒకటి నుంచి చూస్తే పెండింగ్ కేసుల కంటే నాలుగు రేట్ల ఎక్కువ ఈ యొక్క ఫ్రీ లిటిగేషన్ కేసులు ఈ కోర్టులో పరిష్కారమేనమాట. ఇది దేని ద్వారా ఆధారంగా విడుదల చేశారు? కేంద్ర శాఖ, కేంద్ర న్యాయశాఖ ఆధారంగా. అది ఇక్కడ ఏంటి ఉంది, బ్లూ కలర్ ఒకటి, ఇది రెడ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ లెక్క ఉన్నాయి కదా, వాటి పర్సంటేజ్లో మనం చూద్దాం. అంటే ఇయర్స్ వైజ్గా ఈ బ్లూ వచ్చేసి మనకు ఫ్రీ లిటిగేషన్ కేసులు కోర్టులలో మరియు పెండింగ్ కేసులు కోర్టులలో మొత్తం అని ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చూసుకుంటే మనకు ఎంత జీరో పాయింట్ సెవెంటీ టూ ఉంది ఈ ఫ్రీ లిటిగేషన్ కేసులు అన్నట్లు. అదే మనకు పెండింగ్ కేసులు చూస్తే జీరో పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ ఉంది. అదే మొత్తంలో చూస్తే ఒకటి పాయింట్ ఇరవై ఏడు ఉంది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం. కానీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో చూస్తే ఈ ఫ్రీ లిటిగేషన్ కేసులు వచ్చేసి మూడు పాయింట్ పది ఉంటే పెండింగ్ కేసులు ఒకటి పాయింట్ జీరో నైన్ ఉంది. మొత్తం వచ్చేసి నాలుగు పాయింట్ పంతొమ్మిది ఉంది. రెండు వేల ఇరవై మూడులో ఈ యొక్క లిటిగేషన్ కేసులు ఏడు పాయింట్ పది ఉంటే పెండింగ్ కేసులు ఒకటి పాయింట్ నలభై మూడు ఉన్నాయి. మనకు మొత్తం కేసులు ఎనిమిది పాయింట్ యాభై మూడు ఉన్నాయి. అదే మరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఫ్రీ లిటిగేషన్ కేసులు ఆరు పాయింట్ నలభై ఆరు ఉండగా ఈ యొక్క పెండింగ్ కేసులు ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఉంటే మొత్తం వచ్చేసి ఏడు పాయింట్ డెబ్బై రెండుగా ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే లడఖ్లో క్వాంటమ్ ఎర్త్ స్టేషన్ అంటూ రావడం జరిగింది. అయితే ఉపగ్రహ ఆధారిత క్వాంటమ్ సమాచార ప్రసార సాంకేతికపై భారత్ ప్రత్యేకంగా ఒక దృష్టి అయితే పెట్టిందని చెప్పొచ్చు. కమ్యూనికేషన్లో అత్యధిక నాణ్యత, భద్రత కోసం క్వాంటమ్ టెక్నాలజీని వాడుకోవాలని నిర్ణయించింది. సాంప్రదాయ శాటిలైట్ కమ్యూనికేషన్ల కంటే శాటిలైట్ ఆధారిత క్వాంటమ్ కమ్యూనికేషన్ విశిష్టమైనవి. సాంప్రదాయ విధానాల్లో అయితే మెగా ఎడ్జ్ అంటే ఎంహెచ్జెడ్, గిగా ఎడ్జ్ అంటే జిహెచ్జెడ్ ఈ యొక్క ఫ్రీక్వెన్సీలో సమాచార మార్పిడి జరుగుతుంది. క్వాంటమ్ కమ్యూనికేషన్లో మాత్రం టెరా ఎడ్జ్ అంటే టిహెచ్జెడ్ ఫ్రీక్వెన్సీ ఉపయోగిస్తారన్నట్టు. దీంతో డేటా మార్పిడి సామర్థ్యం ఎన్నో రేట్లు పెరుగుతుంది. క్వాంటమ్ ప్రసార రంగంలో తదుపరి పరిశీలనలకు గ్రాండ్ స్టేషన్ ఏర్పాటు కోసం రామన్ సెర్చ్ ఇన్స్టిట్యూట్ సైంటిస్టులు అన్వేషణ అయితే ప్రారంభించారన్నట్లు. అయితే ఇది అడ్వాన్స్డ్ అబ్జర్వేటరీ కేంద్రాలపై లడఖ్లో హన్లే గ్రామంలో ఉన్న ఇండియన్ ఆస్ట్రానామికల్ అబ్జర్వేటరీ, ఈ యొక్క రాజస్థాన్లోని Mount Abu observatory, Nainital Aryabhatta institute of observation సైన్సెస్లో పరిశీలించారన్నట్లు. అయితే ఆయా కేంద్రాల్లోని ఓపెన్ సోర్స్ డేటా విశ్లేషించారు. అలాగే క్వాంటమ్ సంకేతాలను అంతరిక్షంలోకి పంపించడానికి హన్లేలోని ఇండియన్ ఆస్ట్రానామికల్ అబ్జర్వేటరీ సరిగ్గా సరిపోతుందని తేల్చారు. అయితే ఇక్కడే ఎర్త్ స్టేషన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తున్నారు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆఫీస్ స్థానంలో అంబిస్ అంటూ రావడం జరిగింది. పోలీసుల అమ్ముల పొదిలో మరో అస్త్రం అంటూ ఇది ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో. అయితే చేతి వేలి ముద్రలే కాదు, ఇకపై కాలి ముద్రలు కూడా సేకరణ. దేశంలోనే తొలిసారిగా ఈ వినియోగం అన్నమాట. నేరస్తులను అరెస్టు చేసిన వెంటనే వేలి ముద్రలతో పాటు అరచేతులను స్కానింగ్ చేసి భద్రపరచడం ఇప్పటి వరకు ఉన్న ఆనవాయితీ కదా. అయితే ఇకపై దీనికి అదనంగా అంట ముఖం, కళ్ళతో పాటు అమెరికాలను స్కాన్ చేయనున్నారు. చేతి రాత, సంతకం, ఒడ్డు పొడవు, బరువు లాంటి భౌతిక కొలతలను కూడా సేకరించి భద్రపరచనున్నారన్నమాట. ఇందుకోసం the automated multi modal biometric identification system అంబిస్ను ఉపయోగించనున్నారు. కృత్రిమ మేధ ఏఐ ఆధారంగా నడిచే ఈ పరిజ్ఞానాన్ని మన దేశంలో తెలంగాణలోని తొలిసారిగా వినియోగించనున్నారన్నమాట. గుర్తుపెట్టుకుని ఇటీవల అంబిస్ అనేది ఏ రాష్ట్రంలో తీసుకొచ్చారు అంటే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా తీసుకొస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అరకాలి ముద్రల్ని సేకరించి భద్రపరుస్తున్న తొలి రాష్ట్రం ఇదే అన్నమాట. ఇప్పటివరకు ఏది ఏ రాష్ట్రం కూడా ఇలా చేయలేదు. మొట్టమొదటిగా మన భారతదేశ రాష్ట్రంలో ఈ అరకాలి ముద్రలను కూడా సేకరించి భద్రపరిచే రాష్ట్రం ఏదంటే తెలంగాణ రాష్ట్రమే. గుర్తుపెట్టుకొని మొట్టమొదటిసారిగా ఈ యొక్క అంబిస్ అనేది తీసుకొస్తుంది తెలంగాణ రాష్ట్రం. అడగడానికి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చాలా గుర్తుపెట్టుకోండి. అయితే ఇది ఇదే criminal procedure of identification act రెండు వేల ఇరవై రెండు ఆధారంగా అధికారికంగానే వీటిని సేకరించనున్నారు. అలాగే పాస్పోర్ట్, జాబ్ దరఖాస్తుదారుల వెరిఫికేషన్, మొబైల్ సెక్యూరిటీ చెక్ డివైజ్లను కూడా వినియోగించనున్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే architecture fine arts varsity incharge వీసీగా గంగాధర్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే తెలంగాణ తల్లి విగ్రహ రూపకర్తను కీలక పదవిలో నియమించిందన్నట్టు తెలంగాణ ప్రభుత్వం. అయితే Jawaharlal Nehru architecture and fine arts university incharge ఉపకులపతి వీసీగా ప్రొఫెసర్ టి గంగాధర్ను ప్రభుత్వం అయితే నియమించిందన్నట్టు. తెలంగాణ తల్లి విగ్రహానికి రూపకల్పన చేసింది ఈయనే. అయితే ఈ నెల తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ ప్రాంగణంలో మన తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే ఆవిష్కరించనున్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇంటి నుంచే నూట యాభై రకాల పౌర సేవలు అంటూ రావడం జరిగింది. అయితే మీ సేవ యాప్ సిద్ధం, నేడు ఆవిష్కరణ అంటూ ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు అయితే ప్రారంభం. రూపాయలు ఏడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చిన సంస్థలు. ప్రజాపాలన విజయోత్సవాల్లో మంత్రి శ్రీధర్బాబు సమక్షంలో ఒప్పందాలు అయితే జరుగున్నాయి. మీ సేవ ద్వారా నూట యాభై రకాల పౌర సేవలను ప్రజలు మరింత చేరువ చేసేందుకు ప్రభుత్వం అయితే ప్రత్యేకమైన యాప్ను అయితే సిద్ధం చేయడంతో పాటు రద్దీ ప్రాంతాల్లో కియోస్కులు ఏర్పాటు కూడా చేయనుంది. ఈ యాప్ ఆవిష్కరణతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి ఇంటర్నెట్ అందించేందుకు ఉద్దేశించిన టీ ఫైబర్ ప్రాజెక్టును ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ప్రారంభించింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఏ ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం ఆమోదించింది అంటే టీ ఫైబర్ ప్రాజెక్టు అని చెప్పి గుర్తుపెట్టుకొని ప్రారంభించిందంటే టీ ఫైబర్ ప్రాజెక్టు. మళ్ళీ ఇంటింటికి ఇంటర్నెట్ కనెక్షన్ గ్రామీణ ప్రాంతాల్లో. దీని ద్వారా ప్రభుత్వ విద్యాలయాలతో పాటు తొలి ఏడాది ముప్పై వేల ప్రభుత్వ కార్యాలయాలకు బ్రాడ్ బ్యాండ్ అందించనుంది. మరోవైపు IT శాఖ శ్రీధర్బాబు సమక్షంలో పరిశ్రమల శాఖ నాలుగు సంస్థలతో ఎన్ని కోట్లంట ఏడు వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల విలువైన ఒప్పందాలు అయితే చేసుకుని ఉన్నది. ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదివారం హైదరాబాద్ IT శాఖ పలు కీలక ప్రాజెక్టులు అయితే ప్రారంభించిందనమాట. మరి అందుబాటులోకి వచ్చే కొత్త సేవలు మనం చూద్దాం. ప్రజలు ఇంటి నుంచే పౌర సేవలు పొందేందుకు వీలుగా ప్రత్యేకంగా మీ సేవ యాప్ను IT శాఖ అయితే సిద్ధం కూడా చేసేసింది, అయిపోయింది అది. దీని ద్వారా నూట యాభై రకాల పౌర సేవలు అందనున్నాయి. షాపింగ్ మాల్స్, మెట్రో స్టేషన్లు, సమీకృత కలెక్టరేట్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో ఇంటరాక్టివ్ కియోస్కీ ద్వారా ప్రజల పౌర సేవ పొందవచ్చు. దరఖాస్తు నింపడం, చెల్లింపు చేయడం, సర్టిఫికేటెడ్ ప్రింట్ తీసుకునే అవకాశాలు కల్పిస్తారన్నమాట. ఇందులో మీ సేవలో ప్రభుత్వం కొత్త సర్వీసులను చేర్చింది. పర్యాటక శాఖ హోటల్స్, పర్యాటక ప్యాకేజీలు, బుకింగ్, దివ్యాంగుల గుర్తింపు కార్డులు, వయోప్ర వయోవృద్ధులు సంక్షేమ కేసులు పర్యవేక్షణ, సదరం సర్టిఫికేట్లు జారీ, అటవీ శాఖ సంబంధించిన వన్యప్రాణుల బాధితులకు సహాయం, టింబర్ డిపోలు, కలప మిల్లుల పర్మిట్లు పునరుద్ధరణ, కొత్తవి జారీ వల్ల చట్టం కింద చెట్ల తొలగింపు తరలించేందుకు అనుమతులు అయితే ఉన్నాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇటీవల ఏ ఇటీవల మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రా ప్రజాపాలన ఉంటుంది కదా, ప్రజాపాలన విజయోత్సవంలో ఒక ప్రాజెక్ట్ అయితే తీసుకొచ్చింది. ఆ ప్రాజెక్ట్ పేరు ఏమిటని అడిగితే టీ ఫైబర్ అని గుర్తుపెట్టుకుంది. ఎక్కడ పట్టణాల ప్రాంతంలో అంటే పట్టణంలో కాదండి, ఇది గ్రామీణ ప్రాంతాల్లో తీసుకొచ్చింది అన్నట్టు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నోట్రాడామ్ చర్చి పునఃప్రారంభం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ వేడుకకు హాజరైంది మెక్రాన్, ట్రంప్, జెలెన్స్కీ అనమాట. ఫ్రాన్స్లోని ప్రఖ్యాత నోట్రాడామ్ చర్చి శనివారం అయితే పునఃప్రారంభమైంది. ఇది ఎనిమిది వందల అరవై ఒకటి ఏళ్ల నాటి ఈ చరిత్రాత్మక కట్టడం. గుర్తుపెట్టుకోండి, ఇటీవల ఏ చర్చి పునఃప్రారంభమైంది? ఎనిమిది వందల అరవై ఒకటి ఏళ్ల నాటి చరిత్ర గల ఏ చర్చి పునః ప్రారంభమైంది? ఇది ఏ దేశంలో కలదంటే నోట్రాడామ్ చర్చి అన్నమాట. పేరు గుర్తుపెట్టుకోండి, ఇది ఫ్రాన్స్లో కలదు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అగ్ని ప్రమాదంలో దగ్ధం అయిపోయింది మొత్తం. అయితే ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం పునఃప్రారంభమైంది అంట, మంచిగా నిర్మించారు మళ్ళీ. ఇది దీనికి చరిత్ర ఎంత? ఎనిమిది వందల అరవై ఒకటి నాలుగు చరిత్ర ఉందన్నారు దీనికి. అయితే ఈ ప్రారంభానికి ఎవరు పోయారు? ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్, అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్, ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, సతీమణి జిల్ బైడెన్, బ్రిటన్ యువరాజు విలియం, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తదితరులు అయితే హాజరయ్యారన్నమాట. దీనికి మొత్తం మీద పదిహేను వందల మంది అతిథులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. ఈ యొక్క ఆర్చ్ బిషప్ లారెంట్ ఉల్ ఉల్రిచ్ ఈ ఆధ్వర్యంలో వేడుక అయితే జరగనుందన్నమాట. నాడు ఈ కట్టడాన్ని నిర్మించడానికి దాదాపు ఎంత రెండు శతాబ్దాలు పట్టింది. తాజాగా దాన్ని ఇదే ఇదే ఐదేళ్లలో పునర్నిర్మించడానికి మైక్రాన్ విజయంగా అభి అభివర్ణించారు, విజయమని. ఎందుకంటే అప్పట్లో రెండు శతాబ్దాలు పడితే ఇప్పుడు నేను ఐదేళ్లలో పూర్తి చేశానని సంతోషపడ్డాడు అన్నట్టు బాగా. దేశంలో రాజకీయ సంక్షోభం నెలకొన్న తరుణంలో ఇది ఆయనకు ఊరట కల్పిస్తుందని భావిస్తున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ట్రంప్కు ప్యారిస్లో పూర్తి స్థాయి అధ్యక్షుడి తరహాలోనే స్వాగతం లభించింది. ఎలాగో అధ్యక్షుడే కదా అయ్యా నెక్స్ట్ మంత్ అయితే అయ్యా. ఈ సందర్భంగా ట్రంప్ మెక్ ట్రంప్ మెక్రాన్ జెలెన్స్కీలు సమావేశమయ్యారు. నిజానికి ఈ భేటీ అంశం ఎజెండాలో లేదు, యాదృచ్ఛికంగా అయితే జరిగిందన్నట్టు. ఈ యొక్క చర్చ కోసం పునఃప్రారంభమయ్యారు అందరు, అంతే తప్ప ఏం చర్చలు గిర్చల కోసం అయితే కాదు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై ఒకటిను ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఆమోదించిన ఐరస అంటూ రావడం జరిగింది. అయితే డిసెంబర్ ఇరవై ఒకటి శీతాకాల అయనంతం అంటే ఉత్తరాయణంలో అడుగుపెట్టే రోజు అన్నట్టు, వింటర్ సోలిస్టిస్. ఈ ప్రపంచ ధ్యాన దినోత్సవం అంటే వరల్డ్ మెడిటేషన్ డేగా నిర్వహించేందుకు లిచిటెన్స్టీన్తో పాటు భారత సహా కొన్ని దేశాలు తీసుకొచ్చిన తీర్మానానికి ఐక్యరాజ్య సమితి అయితే జనరల్ అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం కూడా తెలిపేసింది అన్నట్లుగా. కో స్పాన్సర్ ధ్యాన దినోత్సవ నిర్వహణ కోసం భారత్తో పాటు Liechtenstein, Sri Lanka, Nepal, Mexico, Andorra, Bangladesh, Luxembourg, Portugal, Bulgaria వంటి దేశాలు కో స్పాన్సర్గా అయితే ఉన్నాయన్నట్లు. అయితే ఈ జూన్ ఇరవై ఒకటిన వేసవి ఆయనంతం అంటే దక్షిణాయనంలో ప్రవేశించే రోజు ఇది. అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా నిర్వహించుకోవాలని ఈ యొక్క పదేళ్ల కిందటే భారత్ చేసిన ప్రతిపాదనకు రెండు వేల పద్నాలుగులో ఐరస అయితే ఆమోదం తెలిపిందనంటూ ఇప్పటి నుండి డిసెంబర్ ఇరవై ఒకటిన ఈ యొక్క మెడిటేషన్ అన్నమాట వరల్డ్ మెడిటేషన్ డేగా అయితే నిర్వహిస్తారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వరంగల్ మిర్చికి అరుదైన ఘనత అంటూ రావడం అయితే జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగు చేసే చపాటా మిర్చికి అరుదైన ఘనత అయితే లభించింది. దీనికి జియో ట్యాగ్ గుర్తింపునకు ఇండియన్ పేటెంట్ ఆఫీస్ ఐపీఓ ఆమోదం అయితే తెలిపిందన్నట్లు. ఈ రకం మిరపకాయలు టమాటా వలె ఉంటాయి. ఇందులో కారం తక్కువ మోతాదులో ఉంటుంది. అయితే రెండేళ్ల క్రితం ఈ మిర్చికి వరంగల్ మార్కెట్లో రూపాయలు లక్ష ధర పలకడం గమనార్హం అన్నమాట. అయితే ఇప్పుడు వరంగల్లోని ఈ యొక్క మిర్చికి అరుదైన ఘనత దక్కింది. ఈ యొక్క మనకు దీనికి జియో ట్యాగ్ గుర్తింపునకైతే ఆమోదం అయితే తెలిపిందన్నమాట దీనికోసం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.